అరే ఇప్పుడు ఏం చేయాలి? ఆ రుచి రావట్లేదే, జీడిపప్పు మాడిపోయింది. అరే ఏంటయ్యా ఇది?
అప్పుడే చెప్పాను మంట తగ్గించి పెట్టమని.
అప్పుడే చెప్పాను మంట తగ్గించి పెట్టమని. ఇవన్నీ నువ్వు నాకు ముందే సరిగా చెప్పాలి కదా. వాడు వచ్చే టైం అయ్యింది. చెప్పచ్చు కదా ఎన్ని స్పూన్ నెయ్యి వేయాలని.
దేవుడా! ఎన్ని స్పూన్ల నెయ్యి, ఎన్ని స్పూన్ల చక్కెర. ఇదే చాలాసేపటి నుంచి అడుగుతున్నారు. ఇలా చూడండి, ఇలా అడిగి అడిగి హల్వా చెయ్యరు. హల్వా ప్రేమతో చెయ్యాలి. ప్రేమతో చేసిన ఏ వస్తువు కూడా చెడిపోదు.
అరే నీకు ఒక విషయం అర్థం కావడం లేదు. నీ చేతితో చేసిన క్యారెట్ హల్వా మాత్రమే వాడికి ఇష్టం. అందుకే మళ్ళీ మళ్ళీ అడుగుతున్నా.
అరే ముందా మంటని తగ్గించండి.
ఇది చాలా
2 స్పూన్లు చాలు.
చాలా ఇంకొంచెం వేనా?
<laughs>
ఇప్పుడు క్యారెట్ వేసేనా? అరే వాడు ఇంటికి వచ్చే టైం కూడా అయ్యిందే.
ఉదయం నుంచి మీ కొడుక్కి మీ చేత్తో చేసిన హల్వా తినిపించాలని ఒంటికాల మీద ఎగురుతున్నారు. దానికి కాస్త నిదానం అవసరం కదా.
నేనెందుకు ఎగరకూడదు? అరే ఈ రోజు నా కొడుకు రిజల్ట్ రాబోతోంది. యూపీఎస్ లో పాస్ అయ్యాడంటే సైరన్ ఉన్న కారులో తిరుగుతాడు. ఇది మామూలు విషయం కాదు. ఒక రైతు కొడుకు పెద్ద ఆఫీసర్ కాబోతున్నాడు. సరే అవన్నీ వదిలే, ఇప్పుడు నాకు చెప్పు, ఇప్పుడు నేను ఇందులో చక్కెర వేయనా?
ఆ కొంచెం. ఒకటి చెప్పనా? హల్వా చేసేటప్పుడు నేను కూడా మైమర్చిపోతాను.
ఏమంటున్నావు?
అదా బయటెవరో తలుపు కొడుతున్నారు.
అరే వాడు వచ్చేసాడు అనుకుంటా. నేను మంట తగ్గించి పెడతాను, దయచేసి అది మాడిపోకుండా చూసుకో, సరేనా?
ఒక్క నిమిషం. <laughs> All the best.
Thank you.
Siren బండి కన్ఫర్మ్ అయిపోయింది.
సూపర్ రా, నాకు ఇది ముందే తెలుసురా. సరే లోపలికి రా, నీకు ఒక పెద్ద సిరపరైస్ ఉంది, రా.
సర్ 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 ఏంటి నాన్న?
అరే అది వదులు, ముందు నువ్వు లోపలికి రా.
ఓకే నాన్న, ఓకే నాన్న.
అది ఏంటంటే
ఏంటి నాన్న, మళ్ళీ కొట్లో నుంచి కొనుక్కొచ్చావా? నీకు తెలుసు కదా అమ్మ చేసే హల్వానే నాకు ఇష్టమని. అరే, ఇది అమ్మ చేసిన హల్వానే.
ఇప్పుడు మీకు సంతోషమేనా?
నీ రెసిపీ చాలా అద్భుతం.
అద్భుతమైంది రెసిపీ కాదు, అది మీ ప్రేమ. ఒక్కొక్క స్టెప్పులో మీరు చూపించిన ప్రేముందే, అదే ఈ హల్వా టేస్ట్కి కారణం.
నాన్నా, ఇంకా హల్వా ఉందా?
ఉంది, రారా. ఎలా హల్వా రుచి కేవలం పదార్థాలతో మాత్రమే కాకుండా ప్రేమతో ఎలా తీయగా మారుతుందో, అదే విధంగా సాఫ్లో ఉన్న అద్భుతమైన ఫార్ములా మన మధ్యలో ఒక అసాధ్యమైన నమ్మకాన్ని ఏర్పరుస్తుంది.